Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి, మనం ఈరోజు వచ్చేసి పచ్చి శనగపప్పు బీరకాయ కర్రీ చేస్తున్నామండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చపాతీకి కానీ రైస్లో కానీ సంగట్లో కానీ సూపర్ ఉంటుందండి. చూసారు కదండి, నేను హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువే ఉందండి ఇది బీరకాయ, ఒకే కాయ పెద్దది. చూసారు కదా, నేను ఇలాగా తొక్క తీసేసుకొని పొట్టు తీసేసి ఇలాగా కడిగేసుకొని ఒక బోన్లోకి అయితే తీసేసుకున్నానండి. పెద్దది ఒక బీరకాయ. చూసారు కదా, ఒక చిన్న కప్పుకి టమాటాలు, ఒక కప్పుకి వచ్చేసి ఆనియన్స్, ఒక చిన్నవి ఒక 4-3 గార్లిక్ అండి, ఎల్లుల్లి రెబ్బలు, ఒక 3 పచ్చిమిర్చి ఇలా చీల్చి పెట్టేసుకున్నా. ఇంకా పచ్చిశనగపప్పు కాలు కేజీ అండి. చూసారు కదా, పావు కేజీ అంటాము, కాలు కేజీ అంటాము. ఇలా ఉడికిచ్చేసుకొని ఇలా మెత్తగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా ఉడకాలి. చూసారు కదా, ఇలా పప్పు కొంచెం సాల్ట్ వేసుకొని ఒక కప్పు శనగపప్పు ఇలా ఉడికించి పెట్టేసుకున్నానండి నేను. కొంచెం వాటర్, మనకు కొంచెం గ్రేవీ కావాలి కదండి, కొంచెము కొత్తిమీర, కొంచెం కరివేపాకు, స్పైసీకి తగినంత కారము, పసుపు, సాల్ట్, ధనియాల పొడి అండి. ఇంకా దీనికి వచ్చేసి స్పెషల్ అండి, కర్రీ అయితే సూపర్ టేస్టీ వస్తుంది. ఇప్పుడు సీజన్ అండి ఇవి, మీకు తెలిసిందే కదండి, ఉల్లికాడలు అంటాం కదండి, మనకి ఎర్రగడ్డల ద్వారా వచ్చిన మొలకలండి, తెలుసు కదా, చెట్లు మాదిరిగా వస్తాయి కదండి. ఇవి నేను మీకు చూపించాలని నేను తరగలేదండి. ఇప్పుడు ఈ మన చిన్న చిన్న ముక్కలు ఇది ఇలా ఉల్లిపాయల మాదిరిగానే కట్ చేసేసుకుని ఈ కూరలో వేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి నా కోసం కాకుండా మీకోసం ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, 3 లవంగాలు, ఒక ఇలాచీ అండి. ఇలానే వేయాలండి, పొడి అయితే కొట్టకూడదు. చూసారు కదండి, మనకి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేసారు కదా. రండి, ఇప్పుడు మనము కడాయి పెట్టేసుకున్నాము. చూడండి, ఆయిల్ వేసుకుందాం కడాయిలో. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కినాక ఇవన్నీ మనము తాలింపు అయితే వేసేసుకుందాము. చూసారు కదా, కొంచెము హీట్ అయింది కదండి ఆయిల్. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలండి కొన్ని వేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం అవసరం లేదండి కర్రీకి. చాలా చాలా బాగుంటుందండి ఈ బీరకాయ శనగపప్పు ఉల్లికాడలతో కర్రీ. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు మనము అవి ముక్కలు కట్ చేసుకుందామండి. ఉల్లికాడలు ఉన్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, మనము ఒక బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, ఇలాచి, ఇవి మసాలాలు ఇలానే వేసేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అవనిద్దామండి. కొంచెం గోల్డ్ కలర్ రావాలండి ఈ కర్రీకి ఆనియన్స్ అయితే. ఇలా మసాలా చూసారు కదండి, ఉల్లికాడలు అయితే ఇదా చూడండి, ఇలా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా లాస్ట్లో వచ్చి ఒక ఎర్రగడ్డ మాదిరి ఉంటుంది, దానికి చెట్టు వస్తుంది కదండి. ఇవి కూర ఉడికిపోయినాక లాస్ట్లో వేసినామంటే ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఎగ్ రైస్లో కానీ చికెన్ రైస్లో కానీ చూసారు కదా, దాంట్లో మనము బిర్యానీలో కానీ దేంట్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి ఈ ఉల్లికాడలు అనేవి. మనం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ రానిద్దామండి. ఇలా ఇలా బ్రౌన్ కలర్ వచ్చిందంటే ఇంకా అన్నీ వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాము. ఇలా కొంచెము గ్రేవీలా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ మరీ తక్కువ అయితే ఉండకూడదు. ఇది నీళ్ళ మాదిరి కూడా ఉండకూడదు. బీరకాయ కదండి, చప్పదనం వస్తుంది. అందుకని మనం మీడియం సైజులోనే చేసుకోవాలి, ఎక్కువ గ్రేవీ పెట్టుకోకూడదండి దీనికి. అలా చేసుకోవటం వల్ల అనేది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, లైక్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇప్పుడు ఉప్పు, సాల్ట్, పసుపు, ధనియాల పొడి అండి. దీంట్లో చికెన్ మసాలా, మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. మామూలుగా ఇలానే చేసుకోవాలి. మీకు ఏదైనా ఫంక్షను అలా అయినప్పుడు బీరకాయ కూర, శనగపప్పు కూడా చేసినప్పుడు మటను మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు బీరకాయలు కూడా వేసేద్దాం. దీంట్లోనే సాల్ట్ అన్నీ వేసినాం కదండి. ఇప్పుడు కొంచెము కొత్తిమీర పక్కకు తీసేసుకొని ఇలా మనం పైన వేసుకునేదానికి కొత్తిమీర, కరివేపాకు ఇలా పైన వేసుకోవాలి. తాలింపులు అయితే వేసుకోకూడదండి దీనికి. చూసారు కదా, ఇలా కొంచెము బీరకాయలు మగ్గాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ శనగపప్పు ఫస్ట్ ఉడికించి పెట్టేసినాం కాబట్టి అది ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఈ బీరకాయలు ఈ మసాలాలో మనకు బాగా పడితే కనుక అప్పుడు రుచి బాగా వస్తుందండి. ఇలా ఇలా కొంచెము ఎప్పుడైనా సరే, నేను చాలాసార్లు ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను కదండి, మసాలాలు వేసినప్పుడు కొంచెం వాటర్ అనేది వెయ్యాలి, అడుగు పట్టకుండా. మళ్ళీ ఇంకొన్ని వేద్దాము, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయలో నీరు ఉంటుంది కదండి, వాటర్ ఫామ్ అవుతుంది కాబట్టి మనము తక్కువగానే వేసుకోవాలి బీరకాయలో. ఇది కొంచెము మసాలా ఉడికినప్పుడు మళ్ళీ మనం పప్పులు ఉల్లికాడలు వేద్దాం. మూత పెట్టేద్దామండి ఒక 2-3 నిమిషాలు. చూద్దాం ఫ్రెండ్స్, మూత తీసేసి. చూసారు కదండి, ఇలా మనకి బీరకాయలన్నీ మగ్గిపోవాలి. చూసారు కదండి, వాటర్ కూడా దీంట్లో ఎలా వచ్చిందో మనం ఒక్కొక్క చిటికెడు వేసినాం, చూద్దాం ఇలా ఉడికిందో లేదో మనము. ఇలా చూసారు కదండి, అలా బీరకాయ అయితే ఉడికిపోవాలి. రండి ఇప్పుడు మిగతా అన్నీ యాడ్ చేద్దాం. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, ఇలా మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, తగ్గించుకున్న ఏం పర్వాలేదు. ఇప్పుడు ఉల్లికాడలండి, ఇలా ఈ ఉల్లికాడలు వేయటం వల్ల మనకి బీరకాయకి శనగపప్పుకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇది వాటర్ అయితే ఎక్కువ ఉండకూడదండి, మీడియం సైజులోనే చేసుకోవాలి. బీరకాయ సప్పగా ఉంటుంది కాబట్టి కొంచెము వాటర్ వేసుకుందాం. నేను హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఇది ఉడికినాక మనకి ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదండి, మూత పెట్టేద్దాము. మళ్ళీ ఒక 10 నిమిషాలు. సాల్ట్ చూసుకొని వేసుకోండి. కారం కావాలంటే మీకు ఎంత కావాలంత ఇప్పుడు వేసేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు మళ్ళా చూద్దాం ఫ్రెండ్స్, ఉడికిందేమో. చూసారు కదా, ఇంకొంచెం అయితే ఉడకనిద్దామండి. వాటర్ ఉంది కదా, ఇంత కూడా వాటర్ అయితే అవసరం లేదు. ఇంకొంచెం దగ్గరికి కానిద్దాము. చూసారు కదా, అప్పటి వరకు మనము ఇక్కడ బోన్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి నేను కర్రీకి. కొంచెం గార్లిక్, కొత్తిమీర. చూసారు కదా, ఎప్పుడన్నా సరే అండి మనము వేడివేడి కర్రీస్ వేసుకున్నప్పుడు స్టీల్ వేసుకోవాలి, లేకుంటే మనము గాజు దాంట్లో వేసుకోవాలండి. ప్లాస్టిక్ దాంట్లో అయితే ఎప్పుడు వేసుకోకూడదు. చూసారు కదా, నేను అందుకే స్టీల్ పెట్టుకున్నా. వేడి చేసేటప్పుడు ఇంకొంచెం ఉడకనిద్దామండి, ఇంకొంచెం దగ్గర అయితే బాగుంటుంది. చూడండి, అయిపోయింది. ఇంకా మనకి బీరకాయ శనగపప్పు కర్రీ అయితే వావ్. చూసారు కదండి, ఇలా మనకి గుజ్జుగా అయితే ఉండాలి. రండి, ఇప్పుడు నేను బౌల్లోకి తీసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మన శనగపప్పు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఎంత బాగా రెడీ చేసేసుకున్నామో మనము. చూడండి, ఇది బీరకాయ పీసు, శనగపప్పు ఎంత బాగా కానొస్తుందో కదా. టేస్ట్ చూసేద్దామండి. ఇంకా రైస్ అయితే అవ్వలే ఇంకా. చాలా బాగుందండి. చూసారు కదండి మన బీరకాయ శనగపప్పు కర్రీ. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.